Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలంతో పాటు ఇప్పుడు యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి వచ్చేసి మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు, అలాగే డిప్యూటీ సీఎంగా భట్టి, దాంతోపాటు వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మనకైతే ఒక కీలకమైన అప్డేట్ అయితే ఇచ్చారండి. అసలు మన తెలంగాణలో ఇప్పటివరకు ఎంతమంది రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయి, అలాగే రేపు ఏదైతే మనకైతే గురువారం ఉందో, ఈరోజు బుధవారం అయితే ఉందో, వర్కింగ్ డేలో వచ్చేసి మనకైతే ఎంతవరకు డబ్బులు అయితే వస్తాయి, దాని గురించి కూడా మనం అయితే ఈ రోజున అయితే మాట్లాడడం అయితే జరిగిందండి. మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మొత్తంగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఎంతమందికి ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఈ రోజున వస్తున్నాయి, అలాగే ఏ గ్రామానికి చెందిన వారికి అయితే ముందుగా అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. పూర్తి వివరాలు అనేది ఈ రోజు వీడియోలో అయితే మనమైతే తెలుసుకుందాం. ఎవరైతే మన ANU INFO YouTube ఛానల్ని కొత్తగా చూసే రైతన్నలు అయితే ఉంటారో ఒక్కసారి వెళ్ళి మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు మన ఛానల్ ద్వారా ముందుగానే పొందవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో ఏదైతే హామీలు అయితే ఇచ్చారో ఆ హామీల ప్రకారంగా ఏనాటికైనా డబ్బులు అయితే ఇస్తారేమో అని ఇప్పటికే చాలామంది మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలు అయితే ఇప్పటికే ఎదురైతే చూస్తున్నారండి. సో వాళ్ళందరి కోసం మనకైతే ఈ రోజున చెప్పడం జరిగింది. మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మొత్తానికి మన తెలంగాణలో వచ్చేసి 27 లక్షల మంది రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వారి ఖాతాలు అయితే జమ అయినాయి. మిగతా రైతన్నలు ఎవరైతే ఉన్నారో వారికైతే ఒక్క రూపాయి కూడా ఇప్పుడు దాకా అయితే ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదని చాలామంది అడిగిన తర్వాత ఒకటే ఆన్సర్ అయితే వచ్చింది. అంటే మన తెలంగాణలో ఉన్న ఏదైతే ఆర్థిక ఇబ్బందులు అయితే ఉందో దాని కారణంగా వచ్చేసి రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బుల్లో మనకైతే తక్కువ చేసి ఇవ్వడం, దాంతోపాటు కొంతమేరకు మాత్రమే రైతుల ఖాతాలో ఈ డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది రైతన్నలు అయితే అంటున్నారండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో 3 ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే కొన్ని కొన్ని జిల్లాల్లో అలాగే కొన్ని కొన్ని గ్రామాల వారికి అయితే ముందుగానే క్లియర్ అయితే అయిందండి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా. సో ఈసారి అయినా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఈ రోజున వచ్చేసి మనకైతే ఒక 5 నుంచి 6 ఎకరాలు అలాగే 4 ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో పెండింగ్లో, సో వాళ్ళందరి కోసం మనకైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అయితే అవుతున్నాయి. కాబట్టి మీరైతే టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఈ రోజున దాదాపు ఒక 9 లక్షల మంది రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతాయి. దాంతోపాటు ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే ఇప్పుడు ప్రజెంట్గా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం కోసం ఏదైతే హామీలు అయితే ఇచ్చిందో వాటి గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో మీకోసం నేను వీడియో రూపంలో ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొస్తున్నాను. కాబట్టి మన ఛానల్కి అయితే మీరు తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ANU INFO YouTube ఛానల్ని.